అందరికీ నమస్కారం అండి. Jagadguru shrikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. ఈ శనివారం రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన ఈ రోజున విష్ణుమూర్తి వరాహ రూపాన్ని ఎందుకొరకు పొందవలసి వచ్చింది అనే విషయాన్ని భక్తి శ్రద్ధలతో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారి అనుగ్రహం పూర్తిగా పరిపూర్ణంగా వాళ్ళపై ఉంటుంది. కాబట్టి ఆ కథ. ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తి వరాహ రూపంలో రావాల్సి వచ్చింది. వరాహం అంటే పంది. అలా వరాహ రూపంలో ఆయన రావటం ఆయనకు ఏమీ సరదా కాదు. లోకరక్షణ కొరకు మాత్రమే ఆయన వివిధ అవతారాలకు స్వీకరించవలసి వచ్చింది. విష్ణుమూర్తి ద్వారపాలకులైన జయ విజయలు అని ఇద్దరు ఉండేవాళ్ళు. ఒక ప్రత్యేకమైన హోదాలో ఉన్నప్పుడు ఏ మనిషికైనా అంతో ఇంతో అహంకారం అనేది ఉంటుంది. ఆ అహంకారం అనే దానితో బాధపడేవాళ్ళు జయ విజయులు. అయితే ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి మధ్యన ప్రణయ కలహం జరిగింది. అయితే లక్ష్మీదేవి అలకపూరిత భావంతో అలా బయటకు వచ్చింది. అయ్యో, శ్రీహరి నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అన్న భావంతో తను కూడా చాలాసేపు అయింది ఆయనను చూసి అని అనిపించింది. వెళదామని లోపలికి వెళ్తుంటే ఈ జయ విజయులు ఆమెను అడ్డుకున్నారు. వీళ్ళని నియమించింది లక్ష్మీదేవి. అలాంటి జయ విజయులు ఇద్దరూ స్వామివారు లోపల ప్రశాంతంగా ఉన్నారు, మీరు ఇప్పుడు వెళ్ళవద్దు అని చెప్పేసి ఆమెను పంపేశారు. మీ లక్ష్మి తొలగిపోవునుగాక అని ఆమె యొక్క ఒక్క మాట అనేసి ఊరుకుంటుంది. ఆమె మాటల యొక్క ఆంతర్యం శీఘ్రంగా వచ్చేసింది. అయితే సనక సనక నందనాది మునులు విష్ణుమూర్తి దర్శనం కొరకు వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ ఈ ఇద్దరూ వీరిని లోపలికి అనుమతించలేదు. వాళ్ళు చాలా రకాలుగా చెప్పి చూశారు, అయినా సరే అనుమతించలేదు. వీళ్ళకి కోపం వచ్చేసింది. ఆ కోపంతో మీరు భూలోకంలో రాక్షస యోనుల యందు జన్మించుదురు అనుగాక శపించిండ్రు. ఇంతలో ఆ మునుల శాపం తగిలింది అని గొడవ చేయటం మొదలుపెట్టారు. బయట జరుగుతున్న ఈ అలజడికి శ్రీ మహావిష్ణువు బయటకు వచ్చారు. జరిగిందంతా విన్నారు. వినడమంటే ఆయనకు తెలియకుండా ఏమీ జరగదు, కానీ తెలియనట్టుగా ఉంటాడు. అయితే శ్రీ మహావిష్ణువు దేవుడు కదా, మరి అతని దగ్గర పనిచేసేవాళ్ళు కదా జయా విజయులు ద్వారపాలకులు. శ్రీ మహావిష్ణువు వాళ్లతో గొడవ పడలేదు. నేను మీపై ఎప్పుడూ దయ చూపిస్తే మీలో ఉన్న అహంకార భావన పోదు. మీతో పాటు ఈ లోకానికి కూడా బుద్ధి చెప్పాలి. అహంకారం అనేది ఒక మనిషిని ఎంతలా కిందికి దింపివేస్తుంది అనేది తెలిసి రావాలి. మీరు రావడానికి మీకోసం నేను కూడా అవతార శ్రీకారం చేయవలసి వస్తుంది. మీరు రాక్షస యందు పుట్టి మళ్ళా మీరు నా చేత సంహరించబడినట్లు యథాస్థానానికి వచ్చినప్పుడు మాత్రమే మీలో ఉన్న అహంకారం అనే భావన తొలగిపోతుంది అని శ్రీ మహావిష్ణువు చెప్పాడు.
ఇందులో చిత్రం చూడండి. ఏ తల్లి అయినా తన కొడుకుని తను తిట్టినా కొట్టినా తనకి కాసేపు కోపం అనిపించినా తర్వాత మళ్ళీ బుజ్జగించుకుంటుంది. అదే తన కుమారుని వేరే ఎవరైనా ఒక్క మాట అన్నా కానీ విలవిల్లాడిపోతుంది, తట్టుకోలేదు ఆ తల్లి హృదయం. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు పరిస్థితి కూడా అదే. జయ విజయులను మరెవరో శిక్షించడానికి వీలు లేకుండా తన పుత్రులని తానే శిక్షించి అహంకారాన్ని తొలగించి బుద్ధితో వాళ్ళని మళ్ళీ తన దగ్గరికి తిరిగి చేర్చుకునేలాగా అవతారాలను స్వీకరించాల్సి వచ్చింది. వాళ్ళ కోసం మాత్రమే స్వీకరించారు అని కాదు, కానీ లోక కళ్యాణం కోసం కూడా స్వీకరించి జగద్రక్షణ చేశారని మనం చెప్పవచ్చు. కశ్యప ప్రజాపతి ప్రదోష వేళలో జపం చేసుకొని అగ్నికార్యం కోసం సిద్ధం చేసుకుంటున్నాడు. అయితే ఆయనకి ఇద్దరు భార్యలు, అతిథి, తిథి. అతిథి యందు దేవాంశ, తిథి యందు రాక్షసాంశ జన్మించారు. అయితే ఈ ప్రదోష కాలంలో తిథికి కామధృతర కలిగింది. ఆవిడ ఆయన దగ్గరకు వచ్చి భర్తకి భర్తకి పుత్ర సంతానం కలిగించిన నాడే భార్య సంపూర్ణ మతి అవుతుంది. నా తండ్రి గారు తన కుమార్తెలను ఇచ్చి మీకు వివాహం చేశారు. నా యందు ఇంకా సంతానం కలగలేదు. కాబట్టి నువ్వు నన్ను అనుగ్రహించి నాకు సంతానం కలిగేలా చూడు అని అడిగింది. దానికి ఆయన ప్రదోషకాలంలో ఉగ్రభూతములు అన్నీ లేచే సమయం. ఈ సమయంలో విషంతో కూడిన ప్రాణులన్నీ ఆహారం వేసిన కోసం సూర్యాస్తమయం తర్వాత బయటకు వస్తాయి. అదీగాక ఆ పరమశివుడు అసుర సంధ్య వేళలో వృషభ వాహనం ఎక్కి పార్వతీ సమేతంగా కైలాస పర్వతం మీదకు వెళుతూ భూమండలంపై సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి నీవు ఈ సమయంలో ఇలాంటి కోరిక కోరటం ధర్మబద్ధం కాదు. అదీగాక పరమేశ్వరుడు స్వాపర అనే భేదం చూడకుడు, లోకకంఠుడై కుమారులను కలుగుతారు. ఒక ముహూర్తమాగు, ఆ సుర ఈ అసుర సంధ్యావేళలో నీ యొక్క ఆలోచన అనుచితమైనది. నీ కోరికను నేను కాదనను, కానీ కాలానికి అనుగుణంగా బ్రతకడమే ధర్మ ప్రవృత్తి అని బుద్ధులిచ్చాడు. కానీ ఆమె అతని మాటలు వినకుండా మొండిగా అడగసాగింది. చేసేదేమీ లేక కశ్యపుడు ఆ సమయాన్ని తనకై కేటాయించి తదుపరి తన కార్యక్రమాలు చేసుకునే పనిలో పడిపోయాడు. కొంతకాలానికి గర్భాన్ని దాలుస్తుంది. కశ్యపుని దగ్గరకు వచ్చి నేను నీ తేజస్సు వలన గర్భం దాల్చాను అని చెప్పగానే కశ్యపుడు తన దివ్య దృష్టితో చూసి నీకు లోకకంఠుడైన కుమారులు ఇద్దరు కలుగుతారు అని చెప్పాడు. వాళ్ళు ఈ లోకాన్ని అంతటినీ సుఖం లేకుండా చేస్తూ రాక్షసులుగా పెరుగుతారు.
సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వాళ్ళ తలను తన సుదర్శన చక్రంతో తీసేస్తాడు. ఈ విషయం విన్న ఇది చాలా రోదిస్తుంది ఆమె. కొన్నాళ్ళకి ఆమెకి కవల పిల్లలు పుడతారు. మొదటివాడు హిరణ్యాక్షకుడు, రెండవ వాడు హిరణ్యకశిపుడు. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ, అనురాగం కలిగి ఉండేవారు. అయితే హిరణ్యాక్షునికి లోప లోపగుణం చాలా ఎక్కువగా ఉండేది. ప్రళయం సంభవించినప్పుడు ఈ సృష్టి మొత్తం జలంతో నిండిపోయింది. ఈ భూమండలం కూడా ఆ సముద్రపు మధ్య భాగంలోకి వెళ్ళిపోయింది. అయితే ఈ హిరణ్యాక్షుడికి ఆ మునిగిపోయిన భూమండలం మీద ఆశ కలిగి దానిని ఎవరైతే ఎత్తుకుపోతాడేమో అన్న భయంతో ఈ భూమండలం నాది అనే భావంతో దాని దగ్గరే కావలి కాస్తూ అది నాది అనే అహంతో ఉండిపోయాడు. అయితే శ్రద్ధదేవుని మనువు చేసి బ్రహ్మదేవుడు అతనిని నువ్వు సృష్టి చేయమని చెప్పి చెప్పావు. దానికి ఆయన భూమి ఎక్కడుంది? భూమి సముద్ర జలం లోపల ఉన్న పాతాళంలో ఉండిపోయింది. భూమిని ధార్మికంగా ఆ సముద్ర జలాల నుంచి పైకి తీసుకువస్తే సృష్టి చేయగలిగేదే. సృష్టి ఎలా చేయటం అని అడిగాడు. ఈ విషయం గురించి మాట్లాడుకుంటూ బ్రహ్మదేవుడికి తుమ్ము వచ్చింది. ఆ తుమ్ములో నుంచి ఒక చిన్న బాపు వచ్చాడు. అతని పేరు యజ్ఞవరాహమూర్తి. ఆయన పుట్టడం బొటనవేలు అంత సైజులో పుట్టి అందరూ చూస్తూ ఉండగానే భూమి ఆకాశం ఎత్తు ఎదిగిపోయాడు. ఆ వరాహ అవతారం యజ్ఞవరాహమూర్తిగా వచ్చాడు. యజ్ఞమునందు వాడబడే పదార్థాలను శరీర భాగాలుగా చేసుకుని వచ్చాడు. కావున అతనిని యజ్ఞవరాహమూర్తి అని పిలిచాడు. ఆ వరాహమూర్తి పెద్ద పెద్ద రోమాలతోటి సముద్రంలో ఉన్న భూమండలాన్ని బయటకు తీయటానికి సముద్రంలో దిగాడు. అయితే ఆయన తన మోహాన్ని సముద్రంలో ముంచి భూమి ఎక్కడ ఉంది అని వెతకడం మొదలుపెట్టాక ఆ సముద్ర జలం అంతా ఆయన రోమా కూపలాల్లోకి వెళ్ళిపోయింది. ఒకసారి ఆయన లేచి నించుని చెవిలోకి వెళ్ళిన నీటిని, తన శరీరానికి ఉన్న నీటిని ఒక్కసారి రూలిపించాడు. ఆయన శరీరం మీద నుంచి చిలకరించినట్లుగా వస్తున్న నీటిని తన తల మీద పడితే భాగ్యమని ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆ సముద్రం చుట్టూ వచ్చి చేరారు. మరలా సముద్రంలోకి తన ముఖాన్ని పెట్టి పాతాళంలో పడిపోయి ఉన్న భూమిని తన కొరలపై మీద నిలబెట్టి భూమిని పైకి తీసుకువస్తాడు. ఇలా ఆయన తీసుకువస్తుంటే హిరణ్యాక్షకుడు ఊరుకుంటాడా? నువ్వెవరు? భూమి నాది, నువ్వు ఎందుకు తీసుకువెళ్తున్నావు అని చెప్పి వెంటపడ్డాడు. ఇద్దరి మధ్యన బాగా యుద్ధం జరిగింది.
చివరికి వరాహమూర్తి తన కోరలపై మీద నిలబెట్టి భూమిని పైకి తీసుకువస్తున్నాడు. ఇలా ఆయన తీసుకువస్తుంటే హిరణ్యాక్షుడు ఊరుకుంటాడా? నువ్వెవరు? భూమి నాది, నువ్వు ఎందుకు తీసుకువెళ్తున్నావు అని చెప్పి వెంటపడ్డాడు. ఇద్దరి మధ్యన బాగా యుద్ధం జరిగింది. చివరికి వరాహమూర్తి తన కోరలను పైకి లేపి అతని ఛాతీపై ఒక్క తన్ను తన్నాడు. అంతే, రక్తం కక్కి చచ్చిపోయాడు హిరణ్యాక్షకుడు. అంతటితో రాక్షస సంహారం అయిపోయింది. తర్వాత ఆయనను అవతార విముక్తుణ్ణి చేయటానికి శివుడు శరభ అవతారంలో వస్తాడు. ఇంతవరకు వరాహ అవతారం ఎందుకు ఎత్తాడు అనే దాన్ని మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.